నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్నటువంటి vijaya sai reddy చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణలో దుమారాన్ని రేపుతున్నాయి. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కేవలం 60 రోజులు అయింది. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున మరికొన్ని రోజుల్లో ప్రభుత్వం కూలిపోతున్నట్టు రాజ్యసభ వేదికగా చేసినటువంటి వ్యాఖ్యల మీద ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మండిపడుతుంది. ఆ విషయం పైన ఇవాళ జూబ్లీ హిల్స్ అట్లాగే బంజారా హిల్స్ ప్లేస్ లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఫిర్యాదు చేసి క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. మరోవైపు దీని వెనకాల పెద్ద కుట్ర దాగి ఉంది, ఆ కుట్రను ఖచ్చితంగా వెలికి తీయాలంటూ కూడా వీళ్ళందరూ డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు కంప్లైంట్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అట్లాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి kalva sujatha గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ప్రస్తుతం మనం బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్నాం. మేడం నమస్తే. ఏంటి ఇవాళ రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి vijaya sai reddy ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలిపోతున్నట్టు మాట్లాడడం, దాని మీద మీరందరూ ఇవాళ ఫిర్యాదులు చేయటం ఏంటి? ఫిర్యాదులో మీరు ఏం మెన్షన్ చేశారు? మీ డిమాండ్ ఏం కనిపిస్తుంది?
ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న మొక్కై వంగందే మానై వంగున అన్నట్టు ఇది ఆదిలోనే తుంచేసి వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రని బయట పెట్టాలి. ముఖ్యమైనటువంటి దీని వెనకాల కేవలం ఆయన మాట్లాడినటువంటి 4 మాటలు పార్లమెంట్లో దాన్ని ఏదో అంత ఈజీగా తీసేయటానికి లేదు అనేది మాకున్నటువంటి సమాచారం. దీని వెనకాల అతిపెద్ద కుట్ర దాగి ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతిని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బయటకు తీస్తుంది. అది తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీని కూల్చేస్తే గనక మళ్ళీ అటు వైఎస్ఆర్సీపీ ఇటు కేసీఆర్ ఇద్దరు రాజ్యం ఏలొచ్చు అనే ఒక ధృతరాష్ట్రుల ఆలోచనతోని ఈ రోజు రాజ్యసభలో నిండు సభలో ఒక చట్టానికి విరుద్ధంగా చట్టసభలో కూర్చున్నటువంటి వ్యక్తులు మాట్లాడితే 142 కోట్ల మంది చూసేటటువంటి ఆ పార్లమెంటు నిండు సభలో అందరూ ఉన్నారు. అందరి సభలో అందరున్న సభలో vijaya sai reddy ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ని ఈ రోజు ఇప్పటి వరకు కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకోలేదు. కాదు కదా, మీరు చైర్కి మాట్లాడండి అని మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరంగా ఉంది. అంటే కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా ఒక చట్టసభలో కూర్చుని ఒక ఎంపీ అయినటువంటి vijaya sai reddy మాట్లాడాల్సినటువంటి మాటలు కేవలం ఆయన నోట్లో నుంచి వచ్చినటువంటి మాటలు కాదు. దీని వెనకాల కేసీఆర్ కుట్ర దాగి ఉన్నది. ఎందుకంటున్నా అంటే కేసీఆర్ చేసినటువంటి అవినీతి ఈ 2 నెలలైనా కూడా 60 రోజులలోనే వాళ్ళు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మళ్ళీ అధికార దాహం కావాలి, అధికారం రావాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలి. కేవలం ఇక్కడి నుంచి మేము ఫైట్ చేస్తే సరిపోవట్లేదు, దేశం మొత్తం చూసేటట్టుగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీతో అక్కడ మాట్లాడిచ్చారు. అంటే దీని వెనకాల నేను అడుగుతున్నా, నిజంగానే మా ప్రభుత్వాన్ని కూలుస్తాము అనే మాట మాట్లాడితే మీ రాజ్యసభ సభ్యులు కూడా ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడాలి. ఎందుకు vijaya sai reddy ఇందులో కల్పించుకొని మాట్లాడాడు అనేది అందరికీ వస్తున్నటువంటి క్వశ్చన్. ఎందుకు అని అంటే గతంలో కేసీఆర్ ఫండింగ్ వైఎస్ఆర్సీపీకి చేసిండు, వైఎస్ఆర్ ఫండింగ్ మొన్న ఎన్నికల్లో బీఆర్ఎస్కి చేసింది. అంటే వీళ్ళిద్దరి మధ్యలో పూర్తిగా ఆర్థిక సంబంధాలు ఉన్నాయి, ఎన్నో రకాల కుట్రలు దాగి ఉన్నాయి. కాబట్టి ఈ కుట్రల వెనకాల తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చాలి అనేటటువంటి పెద్ద కుట్ర. ఇందులో ఎన్ని లక్షల కోట్ల వ్యవహారం నడుస్తుందో బయటకి తీయాలి. దీని మాకున్నటువంటి సమాచారం దీని వెనకాల లక్షల కోట్ల లావాదేవీలు నడుస్తున్నాయి అనేది సమాచారం.
కానీ మొన్నటిదాకా మీరేమో బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అన్నారు, ఇప్పుడేమో మరొకసారి బీఆర్ఎస్ వైఎస్ఆర్సీపీ కూడా కలిసి చీకటి ఒప్పందాలు చేసుకుని వాళ్ళు కుమ్మక్క రాజకీయాలు చేస్తున్నాయి అంటున్నారు. ఏంటి ఇది, ఎట్లా చూడాలి మొత్తం?
రాజేష్ గారు, నా స్టేట్మెంట్లు మీరు చాలా చూడొచ్చు. నేను గతంలో కూడా వైఎస్ఆర్సీపీకి కేసీఆర్ ఫండింగ్ చేశాడు అని చెప్పాను. నేను ఈ రోజు కూడా అదే మాట మీద స్టిక్ అయి ఉంటున్నాను. నేను ఈరోజు బీజేపీ వీళ్ళతో కలిసి లేదనట్లేదు, ఎందుకంటే వాళ్ళు దేశంలో ఉన్న ఎన్నో ప్రభుత్వాల్ని కూల్స్తారు. అదే విధంగా అదే ఎందుకు వచ్చింది థాటు? వాళ్ళు నేర్పించిన థాటే కదా. కాబట్టి ఇది ప్రభుత్వాన్ని కూల్చే థాట్ అనేది బీజేపీ చేస్తున్నటువంటి కుట్రతో, అంటే వీళ్ళందరూ కలిసి రేపు పొద్దున కేసీఆర్ మా ప్రభుత్వాన్ని కూలిస్తే ఉన్న 39 మందితో ఏ విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాడు? దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటి? కాబట్టి అసలు వైఎస్ఆర్సీపీకి సంబంధం లేదు తెలంగాణ ప్రభుత్వంతో, అయినా కానీ ఇన్వాల్వ్ అయిందంటే వీళ్ళిద్దరి మధ్యలో ఆర్థిక లావాదేవీలు నడుస్తున్నాయి. ఈ విధంగా నువ్వు మాట్లాడితే రేపు పొద్దున ఇది వైరల్ అవుద్ది, ప్రభుత్వాన్ని కూల్చేయచ్చు అంటాడు. కానీ నేను
కానీ kalva sujatha గారు మీరు ఒకటి చెప్పండి, ఎందుకు పదే పదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి కూడా ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతున్న చర్చ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తారు? ఓవైపు బీఆర్ఎస్ పార్టీ అదే కుట్ర చేస్తుంది, బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు, తాజాగా వైఎస్ఆర్సీపీ నాయకులు. అసలు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చాల్సినటువంటి అవసరం?
అదే అంటువ్యాధి ఏదైతే బీజేపీకి ఉన్నటువంటి అంటువ్యాధి, వీళ్ళిద్దరూ బాయి బాయి కదా, గల్లీ మే కుస్తీ ఢిల్లీ మే దోస్తి. కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ కంటించింది ఎన్నికలకు ముందే. వాళ్ళు మీరు ఒక్క మాట గమనించాలి, కింగ్ మేకర్ మేము అవుతాము అన్న బీజేపీ వాదనని మనం ఒకసారి దృష్టిలోకి తీసుకుంటే దీని వెనకాల ఉన్నటువంటి కుట్రంతా అర్థమవుతుంది. మేము చూసినాం జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడము, ఈరోజు తెలంగాణలో ముఖ్యమంత్రి మీద ఇన్ని ఆరోపణలు ఉన్నా కాళేశ్వరం మీద గతంలో కానీ ఇప్పుడు కానీ చర్యలు తీసుకోకపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది రాజేష్ గారు? ఈరోజు వైఎస్ఆర్సీపీ నిన్న కాదు మొన్న పోయి అక్కడ కలవడము, దీని ఇమీడియట్ గా పార్లమెంట్లో ఇవన్నీ మాట్లాడడం, దీని వెనకాల ఏదో పెద్ద కుట్ర దాగుందని అర్థం చేసుకోవట్లేరా మీరు? కాబట్టి ఈ కుట్రని వీళ్ళు ఏం చేసినా కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బలంగా ఉంది. తెలంగాణ ప్రజలు ఆషామాషీగా ఇచ్చినటువంటి మ్యాండేట్ కాదు, బీఆర్ఎస్ వద్దు కాంగ్రెస్ ముద్దు అని ఇచ్చినటువంటి మ్యాండేట్ని ప్రజలు ఇచ్చినటువంటి అంటే ఏమంటారు, ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని వీళ్ళు ఏ విధంగా కూల్చే ప్రయత్నం చేస్తారు?
నేను అదే అంటున్నా, 65 మంది ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవాళ కూల్చాల్సినటువంటి అవసరం ఏంటి అని.
ఒక్కసారి ఇది గుర్తు చేసుకోవాలి బీఆర్ఎస్ వర్గం. 14లో మీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కేవలం 62 మంది ఉండే, కాంగ్రెస్ ఎన్నడన్నా ఈ మాటలు మాట్లాడిందా? అంటే మీకు దుష్టులకు వచ్చే మాటలు ఇవేనా? అసలు మీరు ఇచ్చినటువంటి చట్టసభల్లో కూర్చునే అధికారం మాకిచ్చినప్పుడు, ప్రభుత్వాన్ని ఏర్పడే అధికారం ప్రజలు మాకిచ్చినప్పుడు, ఆశీర్వాదం ఇచ్చినప్పుడు మీరు ఎట్లా ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడతారు? దీన్ని క్రిమినల్ మాటలుగా పరిగణలోకి తీసుకోవాలి మనము. అందుకనే దీని మీద అంత ఈజీగా వదిలేయొద్దు. ఈ మాటను వెనకాల దాగున్నటువంటి కుట్ర పెద్దది కాబట్టే మేము ఈరోజు కంప్లైంట్ ఇవ్వడము జరిగింది.
సో ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఆరోపిస్తారు, కూలుస్తామంటూ ఆరోపిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది, బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటుంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. తాజాగా కూడా పెద్దపల్లి మాజీ ఎంపీ, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఉన్నటువంటి ఆయన వెంకటేష్ నేతను కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. చాలా మంది ఎమ్మెల్యేలు కూడా చేరతారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. అంటే ప్రభుత్వాన్ని కాపాడుకునే పనిలోని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని మీరు పార్టీలో చేర్చుకుంటున్నారా అంటే?
నేను చేర్చుకున్నాము అని ఒక్కటి ఏదన్నా ఉంటే ఆధారం ఉంటే, ఎమ్మెల్యేలని ఎవరినైనా చేర్చుకున్నాము అని ఆధారం ఉంటే, ఫర్దర్లో ఎవరో మాట్లాడే మాటని ఇప్పుడు మనం పరిగణలోకి తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు పెద్దపల్లి మాజీ ఎంపీ అంటారు, మాజీ అయినా ప్రజెంట్ అది ఎంపీ ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్.
ఇప్పుడు ఎంపీ ప్రెసిడెంట్ వెంకటేష్ నేత.
మనం మాట్లాడుతుంది రాష్ట్ర ప్రభుత్వం గురించి. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీకు ఇచ్చింది 39 మంది, మాకిచ్చింది 65 మంది. ఏ విధంగా మా ప్రభుత్వాన్ని కూలుస్తారు? మీరన్నట్టే మేము మమ్మల్ని మీరు కూలుస్తా అంటున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తామని లైన్లు కట్టాలని ఆలోచన చేసి పదే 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 మమ్మల్ని విసిగిస్తున్నారు వాళ్ళేమో. మరి మీరు ఎలా కూలుస్తారనే మాట మాట్లాడుతున్నారు.
సో ఇప్పుడు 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 మీరు అన్న ప్రకారం వాళ్ళందరూ క్యూలో ఉన్నారంటే ఇప్పుడు మీ ప్రభుత్వం కూలే పరిస్థితి లేదు కదా, మరి ఎందుకు ఇంకా అలాంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్ కానీ వైఎస్ఆర్సీపీ చేస్తున్నారు?
కానీ మాకు గట్టి ఆశీర్వాదం. అందుకనే ఇది గమనించాలి అని అంటున్నాను. ఇది వైఎస్ఆర్సీపీకి మూతోడు జవాబు ప్రజలు ఇస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇస్తున్నారు. ఇంకా తెలుసుకోకపోతే ఇది మూర్ఖత్వం అంటాను. ఇది ఏదో నాలుగు మాటలు మాట్లాడేసి నేను ఏదో క్యాజువల్గా మాట్లాడినా అనేది తీసుకోవద్దు. దీని వెనకాల కేసీఆర్ వాళ్ళకి పెద్ద ఎత్తున ముట్ట చెప్పిండు.
సో ఏంటి మీరు ఏం కాన్స్పరసీ ఉందని ఎక్స్పెక్ట్ చేస్తారు? ఎందుకంటే పెద్ద ఎత్తున వాళ్ళ కంప్లైంట్లు ఇస్తున్నారు మీరు జూబ్లీహిల్స్ లో, బంజారాహిల్స్ లో, మరోవైపు సిబిఐ ఈడీని కూడా ఇన్వాల్వ్ చేయాలంటున్నారు.
లక్షల కోట్ల వ్యవహారం ఉందేమో అనేది అనుమానం మాకు. కాబట్టి ఇక్కడ ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత మేము ఇమీడియట్ గా దీనిని సిబిఐకి కానీ ఈడీకి కానీ దీని మీద కంప్లైంట్ చేయబోతున్నాము. దీని వెనకాల ఎన్ని చేతులు మారి ఎంత డబ్బు ఎవరికి చేరబోతోంది అనేది మాకున్నటువంటి కాన్స్పిరెన్సీ. కాబట్టి దాని మీదనే మేము పూర్తి స్థాయిలో దీన్ని విచారించాలి అని పోలీసులకి ఈ రోజు ఎఫ్ఐఆర్ బుక్ చేయమని, క్రిమినల్ కేసుగా పెట్టమని.
సో ఏంటి ఇప్పుడు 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 ఎఫ్ఐఆర్ బుక్ చేయమన్నారు, క్రిమినల్ కేసు పెట్టమన్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు పోలీసులు ప్రధానంగా?
ఎస్, నేను ఇది ఇంకోసారి జరగకుండా చట్టపరమైనటువంటి చర్యలు వారి మీద పక్క రాష్ట్రంలో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా, నేను ఇందాక జూబ్లీ హిల్స్ పిఎస్ లో నేను సిఐ గారితో మాట్లాడినప్పుడు మేము పార్లమెంటుకు సంబంధించినటువంటి పోలీస్ శాఖకి దీన్ని అప్పచెప్తాము, వారు ఏం యాక్షన్ తీసుకుంటారో మేము మీకు దాని మీద ఏం కేసు బుక్ చేయాలో మీకు చెప్తాము అన్నారు. మాది ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం ఉంది, దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారో దాన్ని ఏ విధంగా ఫాలోఅప్ చేయాలో మా ప్రభుత్వం చూసుకుంటుంది. కాబట్టి మేము ఈరోజు ఒక ప్రజలిచ్చిన ఆశీర్వాదాన్ని గట్టి బలంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలుస్తా అంటేనే ఈరోజు తెలంగాణ ప్రజలు కోపావేశంలో ఉన్నారు. కాబట్టి ఆ సెంటిమెంట్ని రగల్చొద్దు, ఆ సెంటిమెంట్ మీద నీళ్లు పొయ్యొద్దు. దాన్ని ఏ విధంగానైనా మీరు తప్పుడు దారిలో కానీ తప్పుడు మాటలతో మీరు దాన్ని మీరు వాడుకోవాలనే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు హర్షించరు. తెలంగాణ ప్రజలకే నేను దయచేసి విన్నవించుకుంటున్నా, వాళ్ళకే వదిలేస్తున్నా, ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడొచ్చా? మీరిచ్చిన ఆశీర్వాదంతో మేము కూర్చున్నాం, మేము ఒకళ్ళ ప్రభుత్వాన్ని గుంజుకొని మేము ఇక్కడ కూర్చోలేదు. మీరు మాకు ఆశీర్వాదం ఇస్తే, మీరు 65 సీట్లు మాకు ఇస్తే మేము కూర్చున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీ చేత ఎన్నుకోబడింది, ప్రజా ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడింది. దీన్ని పీకడానికి ఎవరికీ ధైర్యం లేదు, అవకాశం లేదు, ఎవరికీ చేత కాదు. కాబట్టి మేము మీకు విన్నవించుకుంటున్నాం, ప్రజలే శాస్తి చెప్పాలి, ప్రజలే గుణపాఠం చెప్పాలి. రేపు రాబోయే కాలంలో కూడా ఎవ్వరు కూడా ఇలాంటిది చట్టసభల్లో కానీ ఇంకెక్కడ కానీ ఇలాంటి మాటలు మరోసారి రిపీట్ కాకుండా మేము పోలీస్ వారికి కానివ్వండి అన్ని రకాల శాఖలకు కూడా విన్నవించుకుంటున్నాం, ఇలాంటిది మరోసారి రిపీట్ అవ్వద్దు. మేము కూడా ఇప్పటివరకే గతంలో ఈయన రాజా సింగ్ కానీ కడియం శ్రీహరి కానీ మాట్లాడినటువంటి మాటలకు మేము ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మేము ప్రభుత్వాన్ని కూల్చేస్తామని మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఇంకో దారి లేక మాట్లాడుతున్నారు ఆవేశంలో అని ఆవేశానికి వదిలేసాం. కానీ ఈరోజు చట్టసభలో మాట్లాడింది దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో క్షమించేది లేదు. కాబట్టి దీన్ని కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా సీరియస్ తీసుకోవాలి, పార్లమెంటు సంబంధించినటువంటి పోలీస్ వ్యవహారం ఏదైతే ఉందో వాళ్ళు కూడా సీరియస్ తీసుకోవాలి. మన తెలంగాణ ప్రభుత్వాన్ని కూలుస్తా అన్నారు కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన సెంటిమెంట్ కాబట్టి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి పోలీసు కూడా చర్యలు తీసుకోవాలనేది మా విన్నపము, విజ్ఞప్తి, డిమాండ్ కూడా.
Thank you kalva sujatha గారు. ఇది ఖచ్చితంగా kalva sujatha గారు చెప్తుంది. ఖచ్చితంగా కూడా దీని వెనకాల ఉన్నటువంటి కుట్రను బయటికి లాగాలి, ఎంతకైనా తెగిస్తాం. ఎందుకంటే ఇప్పట్లో ఇది ఖచ్చితంగా తెలియదు కాదు. ఈ విమర్శలు ప్రతి విమర్శలు చేస్తూ ప్రభుత్వాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా దీనిపైన గట్టిగా పోరాడతాం. రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి ఒప్పందాలు కూడా వెలికి తీయాలి. ఖచ్చితంగా ఆ దిశగానే ఫైట్ చేస్తాం. సిబిఐతో కానీ ఈడీని కూడా ఇన్వాల్వ్ చేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ నాయక్తో రాజేష్ ఫర్ hashtagu.